ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్. వరుసగా మూడు రోజులు సెలవులు అంటూ ప్రభుత్వం లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. సెలవుల కోసం పాఠశాల విద్యార్థులే కాదు, కాలేజీ విద్యార్థులు కూడా ఎదురు చూస్తుంటారు. ఈ నేపథ్యంలో వరుసగా మూడు రోజులు సెలవులు అయితే రానున్నాయి. దీంతో విద్యార్థులు, ఉద్యోగులకు పండుగ. ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీలోగా సెలవులు వస్తున్నాయన్నమాట. ఇక ఉద్యోగులకు ఆదివారం కాకుండా వారంలో ఇంకో ప్రత్యేక సెలవు అయితే వచ్చిందో ఇక ఎంజాయ్ చేయాలని చెప్పాలి. ఇలా ఒక రోజు సెలవు వస్తేనే విద్యార్థులు, ఉద్యోగులు సంబరపడిపోతుంటారు. అలాంటిది వరుసగా మూడు రోజులు సెలవులు వస్తే ఎగిరి గంతేస్తారు విద్యార్థులు. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు, ఉద్యోగులకు నెలలో వరుసగా సెలవులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫిబ్రవరి పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజులు సెలవులు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇదిలా ఉంటే తెలంగాణలో ముస్లిం జనాభా ఎక్కువగానే ఉంది. దీంతో వారి పండుగలకు ప్రభుత్వం సెలవు అయితే ఇస్తుంది. ఫిబ్రవరి పద్నాలుగున షాహీ బార్ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఆప్షన్ హాలిడే ప్రకటించింది. కొన్ని పాఠశాలలకు సెలవులు ప్రకటించకపోయినా దాదాపు చాలా పాఠశాలలకు అయితే సెలవులు అయితే ఉంటుంది. ఇక ముఖ్యంగా హైదరాబాద్లోని పాత బస్తీ ప్రాంతం.